అస్సలాము అలైకుం. ఇవాళ నేను నా ఛానల్లో సూపర్ టేస్టీ చాప్లీ కబాబ్ని చేస్తున్నానండి. ఇది పచ్చి మటన్తోనే చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రకరకాల కబాబ్స్ మేము రంజాన్ నెలలో చేసుకుంటామండి. మనం ఇలా చాప్లీ కబాబ్ యొక్క బ్యాటర్ను తయారు చేసుకొని దీన్ని 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లోనే పెట్టుకొని రంజాన్ నెలలో ఇఫ్తార్ టైంలో, తర్వాత మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సెహరీ టైంలో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చాప్లీ కబాబ్ చేసేసుకొని తినవచ్చండి. చాలా తొందరగా అయిపోతుంది ఈ ప్రిపరేషన్ అంతా చేసి పెట్టుకుంటే. ఇది ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా పిల్లలు బండి నుంచి వచ్చినప్పుడు, ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా మనము చేసి పెట్టుకొని తినవచ్చు. చాలా టేస్టీ రెసిపీ, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇన్స్టెంట్గా చేశాను నేను ఇప్పుడు. చాలా టేస్టీగా ఉంటుందండి. బయట నుంచి చాలా క్రిస్పీగా, లోపల చాలా స్మూత్గా ఉండేటువంటి ఈ చాప్లీ కబాబ్ను ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందంటే మీకు తిని చూపిస్తాను. లోపల ఇంత స్మూత్గా ఉంటుంది, బయటేమో చాలా క్రిస్పీగా ఉంటుందండి. ఇది మనం ఇలా గ్రీన్ చట్నీలో డిప్ చేసుకొని తింటుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మొత్తం ప్లేట్ అంతా ఒక్కరే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. చాప్లీ కబాబ్ చేయడానికి ఇక్కడ నేను అర్ధ కిలో మటన్ కీమా తీసుకున్నానండి. దీన్ని ఫ్యాట్తో పాటుగా తీసుకున్నాను నేను. ఇందులో వేయడానికి ఒక అర్ధ టీ స్పూన్ జీలకర్ర పొడి, అర్ధ టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఉప్పు మీ ఇష్ట ప్రకారం వేసుకోండి. 2 పండు మిర్చి, 2 పచ్చిమిర్చి, గుప్పెడు కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ 2-3 కాడలండి. అన్నీ కలిపి నేను చాప్ చేసుకున్నాను. దీన్ని వేస్తున్నాను. 1 టేబుల్ స్పూను అల్లం కొత్తిమీర పేస్ట్ అండి. ఇందులోనికి ఒక కోడిగుడ్డు నిమ్మకాయ పిండుకొని వేసుకోండి. వినెగర్ ఉంటే వినెగర్ వేసుకోండి. 1 టేబుల్ స్పూను. 1 టేబుల్ స్పూను కార్న్ ఫ్లేక్స్ యొక్క పొడి అండి. ఇది బైండింగ్ కోసమే. మీ దగ్గర ఇది లేకపోతే బ్రెడ్ క్రమ్స్ వేసుకోండి. లేకపోతే బ్రెడ్ క్రమ్స్ కూడా లేకుంటే ఒక పచ్చి బ్రెడ్ అయినా మనము మిక్సీ పట్టి వేసేసుకోవచ్చు. బాగా అన్నిటినీ కలుపుకోవాలండి. అన్ని మన స్పైసెస్, ఉప్పు అన్నీ కలిసేట్లు బాగా ఒక 5-6 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇప్పుడు మన చాప్లీ కబాబ్ యొక్క బ్యాటరు మనము కబాబ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. దీన్ని ఇంకా మంచి షేప్లోకి రావాలి అనుకుంటే మీరు ఫ్రీజర్లో ఒక గంట సేపు పెట్టేసేయండి. అప్పుడు మీకు విరగకుండా వస్తాయన్నమాట. ఇప్పుడు నాకు పర్ఫెక్ట్గా ఉంది, వెంటనే కూడా చేసేసుకోవచ్చు, ఏం విరగవు. ఇలా చేసుకొని రంజాన్ నెలలో మనము ఇఫ్తార్ టైంలో లేదా ప్రొద్దున పూట ఉపవాసం ఉండేటప్పుడు సహరీ టైంలో కూడా వెంటనే కబాబ్ చేసుకుని తినవచ్చు. ఇది చాలా బలమైన రెసిపీ అండి. ఈవినింగ్ టైము పిల్లలు స్కూల్ నుంచి వస్తూనే కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చాప్లీ కబాబ్లోనికి తినడానికి 3 పచ్చిమిర్చి, 5-6 వెల్లుల్లి రెబ్బలు, అరకప్పు పుదీనా, కప్పు కొత్తిమీర, రుచికి తగినంత ఉప్పు, 1.5 నిమ్మకాయ రసం పిండి వేశాను. అన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల నీళ్లు వేస్తున్నానండి, మెత్తగా తిప్పుకోవాలి. ఇందులోనికి 1 టీ స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నానండి. ఇది డైజెషన్ కోసం కూడా చాలా మంచిది ఈ చట్నీ. ఇలా చాప్ చేసిన ఉల్లిగడ్డలను మనము రఫ్గా మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ 1.5 మీడియం సైజ్ ఉల్లిగడ్డను తీసుకున్నానండి. దీన్ని రఫ్గా ఇలా చాప్ చేసుకున్నాను. దీన్ని నీళ్ళన్నీ ఇలా పిండేసుకోవాలి. నీళ్ళతో పాటు వేస్తే మన చాప్లీ కబాబ్ అంతా మనము ప్యాన్లో వేయగానే అంతా విరిగిపోతుందన్నమాట. ఖచ్చితంగా ఇలా పిండి ఒట్టి ఉల్లిగడ్డను మాత్రమే ఇలా వేసుకోవాలి.
ఇంత రసం వచ్చిందండి, దీన్ని పారేయండి. ఉల్లిగడ్డలతో పాటు ఇలా బాగా కలిపేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేయడం వలన దీంట్లో చాలా మంచి టేస్ట్ వస్తుందండి. అక్కడక్కడ మనకు క్రిస్పీగా వస్తుంటాయి ఉల్లిగడ్డలు. కబాబ్ తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా బాల్ను తీసుకొని ఇలా ఒత్తుకోవాలండి. చేయి మీద మనము వడలకు ఒత్తుకుంటాం కదా మనము, అలా ఒత్తుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే అలా ఒత్తుకోండి. ఒత్తుకున్న తర్వాత ఈ మూడు వేళ్లను గట్టిగా ఇలా దీని మీద ఇలా ప్రెస్ చేయండి. ఇలా చేయడం వలన ఒక షేప్ అనేది ఏర్పడుతుంది అనమాట. ఇలాగా ఇప్పుడు చాలా బాగుంటుంది దీని లుక్. ఇలా తీసుకొని ఇక్కడ నేను నూనె వేడి పెట్టుకున్నానండి. ఇందులోనికి ఒక్కొక్కటి వేసుకుంటూ పోవాలి. అన్నిటినీ ఈ మందంలో చేసుకోండి. నేను సిమ్లో పెట్టి కాలుస్తున్నానండి. దీని మీద మూత పెట్టకూడదు, ఎందుకంటే ఇవి మటన్ కబాబ్స్ కాబట్టి మనకు మటన్ ఉడకలేదు, పచ్చి మటన్ యూజ్ చేస్తున్నాం కనుక సిమ్లోనే పెట్టండి. అప్పుడే ఇవి బాగా వస్తాయి అన్నమాట. లోపల నుంచి మటన్ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు చూడండి, ఇటువైపు కూడా తిప్పుతున్నాను నేను. రెండు వైపులా మనము కనీసం అంటే ఒక 3-3 నిమిషాల పాటు తిప్పాలి, కాల్చుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మీడియం ఫ్లేమ్లోనికి మార్చుకోండి, కొంచెం కలర్ వస్తుందన్నమాట. అందుకని మనం ఇందులో ఎగ్ వేసాం కదా, అందుకని ఎంత బాగా ఉబ్బాయో చూడండి. మనం చేసిన సైజ్ కంటే కూడా చాలా పెద్ద లావుగా ఉబ్బాయి ఇవి. చూడండి, మీకే తెలుస్తుంది నూనెలో వేసిన తర్వాత. సెకండ్ బ్యాచ్ వేసాను ఇప్పుడు నేను. ఒక బ్యాచ్ అయిపోయింది. 2 బ్యాచెస్ తీసాను యాక్చువల్గా. ఒక 2 నేను తినేసాను, చాలా టేస్టీగా ఉన్నాయండి ఇవి. ఇప్పుడు ఇంకొక బ్యాచ్ కూడా తీసేసాను నేను.
ఇప్పుడు పైనుంచి క్రిస్పీగా లోపల నుంచి సాఫ్ట్గా ఉండేటువంటి మన చాప్లీ కబాబు తినడానికి సిద్ధంగా ఉన్నాయండి. చూడండి, ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎంత బాగా కనిపిస్తున్నాయో. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. దీని మీద నిమ్మకాయ పిండుకొని ఇందాక మనం చేసుకున్నటువంటి ఈ పుదీనా కొత్తిమీర గ్రీన్ చట్నీతో తిన్నామంటే దీని టేస్ట్ డబుల్ అయిపోతుందండి, అద్దరిపోతుందండి. సూపర్ టేస్టీ ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching my channel. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.